ఫోకస్ సరిగ్గా పెట్టుకున్నప్పుడు లైఫ్ కూడా క్లారిటీగా కనిపిస్తుంది. అరే, పొద్దు గింతలైంది, ఎప్పుడు రీల్ చూసుడే నారా? ఏదైనా పని చూసుకుంటేందిరా? జాబ్ రాకపోతే ఏదైనా పని చేసుకుని బతకచ్చు కదా.
అన్నా, బాల్.
అరే, ఒక ఫోటో దిగుదాం రా. ఏ, నువ్వు ఫోటో తీరా.
ఈ ఫోటో మాత్రం మస్తు వస్తుంది. అన్న, ఇక్కడ ఏం చేస్తున్నావే? అన్న, అక్కడ పోస్టర్ అతుకు పెట్టిరు, అక్కడ శిక్షణ ఇస్తురట. నీకేమనంటే బాగా ఇష్టంగా పోయి శిక్షణ నేర్చుకుంటే కదా.
ఉద్యోగం ఒక దారి మాత్రమే, కానీ ఆశే జీవితం. ప్రతి క్లిక్లో కొత్త జీవితం. Photography నేర్చుకోవడం ద్వారా భవిష్యత్తును మార్చుకోగలను.